నేను చేసే ప్రతి వీడియో ప్రతి మహిళకి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే చేస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలనే ఉద్దేశంతోనే వీడియోస్ చేస్తాను.
అందులో భాగంగా 2023 స్టార్టింగ్ లో నేను ఒక వీడియో అయితే చేశానండి. డబ్బులు నేను 3 రకాలుగా పొదుపు ఎలా చేసుకోవాలనేసి వీడియో చేశాను. మీరు కావాలంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా మీరు చూడండి. 2023లో నేను 3 రకాలుగా పొదుపు చేస్తానని చెప్పానండి మీతో. అందులో భాగంగా ఈ రోజు నేను పొదుపు చేసిన ఉండి నేను బ్రేక్ చేసి కూడా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలా మంది అనుకోవచ్చు, అక్క మీరు పొదుపు చేయడానికి మీరు చాలా రకాలుగా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మీరు పొదుపు చేయొచ్చు అనేసి మీరు అనుకుంటా ఉండొచ్చు. అది చాలా పొరపాటు అండి. మనం పొదుపు చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఏ జాబు చేయని వాళ్ళు కూడా పొదుపు చేయడానికి నేను కొన్ని టిప్స్ మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ రోజుల్లో చాలా మంది డబ్బులు ఉంటేనే మన వాళ్ళు అని చెప్తున్నారండి. డబ్బులు లేకుంటే వాళ్ళు మాకు దూరపు చుట్టాలు అని చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా మనము డబ్బులు ఎలా సంపాదించాలి, మనం ఎలా యూనిక్ గా ఆలోచించాలి, మనలో ఏం టాలెంట్ ఉంది అనేది మనం గుర్తించాలి. కానీ ఎవరిపైన కూడా ఆధారపడకూడదు. ఎప్పుడైతే మన దగ్గర కొంత డబ్బులు అనేది మనం పొదుపు చేసి ఏదైనా స్టార్ట్ చేసామంటే మన మీద మనకు నమ్మకం వస్తుంది, మన మీద మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు మనము ఎవరిపైన డిపెండ్ అవ్వాలి అనే ఆలోచన కూడా మనకు రాదండి. ఎప్పుడైతే మన దగ్గర డబ్బులు లేవో అప్పుడు మనకు మర్యాద ఇవ్వడం కూడా లేదు సొసైటీలో. నిజం చెప్పాలంటే ఒకప్పుడు వయసు చూసి మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వయసు చూసి మర్యాద ఇచ్చేవాళ్ళే లేరండి. ఎంతసేపు డబ్బులు చూసి, హోదా చూసి, వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసే మర్యాద ఇస్తున్నారు. మన వయసునో మనల్ని చూసి, మన బుద్ధిని చూసి గౌరవించే వాళ్ళు ఎవ్వరు లేరు. కాబట్టి తప్పకుండా మనం ఎంతో కొంత డబ్బులు అనేది సంపాదించుకోవాలి తప్పకుండా. అందులో భాగంగానే నేను చెప్పినవన్నీ కూడా మీరు పాటించినట్టయితే ఎంతో కొంత డబ్బులు అనేది మీరు పొదుపు చేసుకోగలుగుతారు. నేను మీకు ముందు చెప్పినట్టు 2023 స్టార్టింగ్ లో చెప్పినట్టు నేను కనీసం ఈ సంవత్సరం 10,000 రూపాయలు పొదుపు చేస్తానండి అని చెప్పాను కదా. అందులో భాగంగా నేను ఆ రోజు మీకు ఈ ఉండీలు కూడా చూపించానండి. ఇది నేను పొదుపు చేస్తున్నాను. అలాగే ఇంకొక ఉండి పెట్టుకున్నానండి. ఇది నాకు ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వస్తే తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎంతో కొంత ఇందులో ఉన్నట్టయితే నాకు ఇంకా ఏ దారి లేదు, తప్పకుండా ఎమర్జెన్సీగా డబ్బులు అవసరం అన్నప్పుడు నేను ఈ ఉండిని బ్రేక్ చేస్తాను అని చెప్పాను మీతో. దేవుని దయ వల్ల ఈసారి ఎమర్జెన్సీ ఉండి బ్రేక్ చేయాల్సిన అవసరం నాకు రాలేదు కాబట్టి హ్యాపీనే అండి. అలాగే నేను రోజువారీ ఆదాయం అని చెప్పలేను కానీ, ఎందుకంటే ఒక రోజు ఆదాయం ఉంటుంది మా బిజినెస్ లో, ఒక రోజు ఆదాయం ఉండదు. ఒక్కొక్కసారి నేను వారం రోజులు కూడా అమౌంట్ అనేది ఉండిలో వేయను. కానీ నా దగ్గర ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వేసాను. నేనైతే 10,000 టార్గెట్ పెట్టుకొని ఉన్నాను. ఎంత ఉందనేది నేను మీకు ఈ రోజు బ్రేక్ చేసి చూపిస్తాను.
3 టిప్స్ మీరు ఈరోజు చూసేయండి. ఎగ్జాంపుల్ కు ఫస్ట్ టిప్ వచ్చేసి, మీరు ఎవరైనా డబ్బులు పొదుపు చేయాలి, మేము ఏ జాబు చేయలేదు అనుకునే వాళ్లకు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఈ రోజుల్లో ఎక్కువగా మనము సూపర్ మార్కెట్ కు వెళ్తున్నాం సరుకులు తెచ్చుకోవడానికి. కానీ సూపర్ మార్కెట్లలో ఏమవుతుందంటే ఆఫర్స్ పెడతారండి వాళ్ళు ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన. మనం ఏం చేస్తాం, మనకు అవసరం ఎంత అనేది కూడా ఆలోచించకుండా ఆఫర్ ఉంది కదా అనేసి మనకు 3 నెలలకో 4 నెలలకో ఉపయోగపడతాయిలే అనే ఒక సదుద్దేశంతోనే మీరు తీసుకొచ్చుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే మనం ఇంటికి వచ్చినాక ఆలోచిస్తే కొన్ని ప్రోడక్ట్స్ అసలు మనం వాడనే వాడం సంవత్సరం అంతా కూడా. అలాంటివి ఎన్నో కొనుక్కుంటూ ఉంటాం ఈ సూపర్ మార్కెట్ కి వెళ్ళడం వల్ల. కాబట్టి మనము బయట ముందు ఎక్కడ తీసుకొచ్చుకుంటున్నామో అక్కడికి వెళ్ళినట్టయితే మనకి ఏం అవసరమో అవే ఉంటాయండి. ఆఫర్స్ అదనంగా ఏమి కొనాల్సిన అవసరం రాదు. లేదు మీరు తప్పకుండా సూపర్ మార్కెట్కే వెళ్ళాలండి, మాకు అదే అనుకూలంగా ఉంది అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక లిస్ట్ అవుట్ చేసుకొని వెళ్ళండి. అలా వెళ్ళినట్టయితే మీకు నెలకు 3000 రూపాయల సరుకులు కావాలి అనుకోండి, మీకు 2000 రూపాయల్లోనే మీరు అనుకున్న సరుకులన్నీ తెచ్చుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. చేసుకోవచ్చు కూడా అండి అనుకున్నట్టయితే. ఎలా చేసుకుంటామండి అలా అని మీరు అనుకున్నట్టయితే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నా ఈతరం ఇళ్ళల్లో నేను నా నెలకు సరిపడే సరుకులు 2000 రూపాయల్లో నేను ఎలా దానిని యూజ్ చేసుకుంటాను అనేది కూడా వీడియో చేస్తాను. ఆ లింక్ కూడా మీకు నా ఛానల్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలా మీరు ఒక్క 1000 రూపాయలు మిగిలించుకున్నారనుకోండి, మీరు ఒకేసారి సరుకులు తెచ్చుకునే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదు మధ్యతరగతి వాళ్ళమంటే ఒకేసారి తెచ్చుకోవడానికి కూడా ఒక్కొక్కసారి అనుకూలంగా ఉండదు మనకు. అప్పుడు మీరు వారానికి ఒకసారి కూడా తెచ్చుకోవచ్చు. మీరు వారం రోజులకు ఒకసారి వెళ్ళినప్పుడు కానీ, నెలకు ఒకసారి వెళ్ళినప్పుడు కానీ, నేను 1000 రూపాయలు చెప్తున్నాను కదా, మీరు 800 700 రూపాయలు మిగిలించుకునే ప్రయత్నం చేయండి. ఛాలెంజ్ చేసుకున్నారంటే మైండ్ లో ఖచ్చితంగా ప్రయత్నం చేసి మిగిలించుకోగలుగుతారు. అప్పుడు మీరు ఉండిలో వేసుకోండి, లేదంటే ఒక స్కీమ్ కట్టుకోండి ఏదైనా. ఇప్పుడు మీ ఇంట్లో ఒక అమ్మాయి ఉందనుకోండి, పోస్ట్ ఆఫీస్ లో నెలకు 500 వేయండి సుకన్య సమృద్ధి యోజన కింద, అట్లా ఒక 500 రూపాయలు వేయండి, మీ పాపకి 20 ఏళ్ళు వచ్చేళ్ళకి అదే 5 లక్షలు అవుతుంది. లేదంటే ఉండీలు వేసుకోండి, ఒక మొత్తం అయిన తర్వాత మీకు ఏదో ఒక వస్తువు కొనడానికో ఒక బంగారు కొనడానికో తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మీరు వారానికి ఒకసారి తెచ్చుకుంటున్నారనుకో, వారానికి ఒక 150 రూపాయలు మిగిలించుకోండి. అదైనా మీరు వారానికి 150 రూపాయల్లో ఒక 100 రూపాయలు ఉండీలు వేయడం అలవాటు చేసుకోండి వారం వారము, మీకు ఖచ్చితంగా ఎంతో కొంత అమౌంట్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మీరు కూరగాయలు అనేది మామూలుగా ఇంటి ముందర బండ్ల మీదే ఎక్కువ మంది తీసుకుంటుంటారు నాకు తెలిసినంత వరకు. కానీ అలా కాకుండా మీరు గనక మార్కెట్కి వెళ్ళి కిలోల ప్రకారం, ఇప్పుడు ఎగ్జాంపుల్ పచ్చిమిరపకాయలు ఉన్నాయనుకోండి, ఇంటి ముందర మనం కొనాలంటే కేజీ 80 రూపాయలు, కాలు కేజీ 20 రూపాయలు అమ్ముతూ ఉంటారు. అదే మీరు డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళారనుకోండి, మార్కెట్లో వచ్చేసి మనకు కిలో వచ్చేసి పచ్చిమిరపకాయలు 60 రూపాయలు ఉంటాయి. అంటే మనకి 20 రూపాయలు మిగిలినట్లే కదా. మనము వారానికి 1 కేజీ కాయలైనా కానీ మనకు ఒక 20 రూపాయలు ఓన్లీ పచ్చిమిరపకాయలలోనే మిగులుతుంది. అలా చాలా రకాల కూరగాయలు ఉంటాయి కదండి, వాటిల్లో మీరు నెలకు ఒక 200 రూపాయలు అనేది మిగిలించుకోగలుగుతారు. అలా కూడా మీరు ఒక 800 రూపాయలు సేవ్ చేసుకోగలుగుతారు నెలకు వచ్చేలకు. అది సంవత్సరం అయ్యాలకు ఎంత అవుతుంది? 10,000 రూపాయలు అవుతుందండి. చిన్న మొత్తం కాదు. ఎప్పుడు కూడా చిన్న మొత్తమే కదా అనేది నిర్లక్ష్యం అస్సలు చేయకండి. ఎగ్జాంపుల్ కి నేను చెప్తాను చూడండి. థర్డ్ పాయింట్, చాలా మంది మేము ఏం చేస్తామంటే 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు ఇలా ఉన్నిందంటే ఏడో ఒక చోట పడేస్తుంటాం. అది పిల్లలు తీసుకుపోయి వాడుకుంటూ ఉంటారు, మనమే ఇచ్చేస్తూ ఉంటాము. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు బియ్యం బదులు మనం చిల్లర ఇస్తూ ఉంటాము. ఇలా చాలా మంది ఇలా చేస్తుంటాం. అదే కనుక మన దగ్గర ఒక ఉండి ఉంటే రోజు మన కనపని చిల్లర రోజు ఉండకపోయినా వారానికి 2 రోజుల చిల్లర ఏదైనా ఉన్నా, బట్టలు ఉతికేటప్పుడు జోబీలలో చిల్లర ఉంటుంది, లేదంటే ఏదైనా ఇంట్లో ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు చిల్లర తెస్తాం, పిల్లలకి ఏదైనా ఇచ్చినప్పుడు చిల్లర ఎత్తుకొచ్చి ఇస్తుంటారు. అలాంటప్పుడు కూడా మనము ఉండీలు వేసుకున్నామంటే అదే ఒక ఇయర్ మొత్తం అయ్యాలకు దాదాపు 6,000 నుంచి 10,000 రూపాయలు అనేది మనము పొదుపు చేసుకోగలుగుతాము. ఇలా మీరు పొదుపుకు అలవాటు పడినట్టయితే ఒక్క సంవత్సరం మీరు పాటించి ఎంతో కొంత మీకు మిగిలిందంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎప్పుడైతే మన మీద మనకు కాన్ఫిడెన్స్ వస్తుందో నెక్స్ట్ టైం మనమే నెక్స్ట్ ఇయర్ కు నేను ఈ ఇయర్ 10,000 పొదుపు చేశాను అనుకోండి, నెక్స్ట్ ఇయర్ 15,000 పొదుపు చేయాలనే టార్గెట్ మీలో వచ్చేస్తుందండి. మీలో ఎప్పుడైతే మీరు పొదుపు చేస్తారో డబ్బులు మీ దగ్గర ఉంటుందో అప్పుడు మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది తప్పకుండా. ఇది నిజమో కాదో కావాలంటే మీరు పాటించి చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఉండి బ్రేక్ చేద్దామండి. ఎంత అమౌంట్ ఉందో చూసేద్దాం. బ్రేక్ చేయాలంటే కొంచెం మనసుకు బాధగా అనిపిస్తుందండి, కానీ నెక్స్ట్ మళ్ళీ మనము పొదుపు చేయాలి అంటే ఈ ఉండి బ్రేక్ చేయాల్సిందే. ఇది ఉందండి నా అమౌంట్ అంతా కూడా ఎంత ఉందో చూసేద్దాం. ఫస్ట్ 500 అన్ని పక్కకు తీస్తాను.
డబ్బులు మనము నెలకి ఎంతైనా సంపాదించవచ్చండి, కానీ మనకు పొదుపు చేసిన డబ్బులు అనేది చాలా స్పెషల్. మీలో కూడా చాలామందికి స్పెషల్ అని అయితే నేను అనుకుంటున్నాను. నాకైతే ప్రత్యేకంగా చాలా స్పెషల్ అండి ప్రతి రూపాయి.
ఇలా మనము సంవత్సరం అంతా డబ్బులు కూడబెట్టి ఒకసారిగా ఇట్లా చూస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనకే కాదు మన పిల్లలకు కూడా ఈ డబ్బులు చూస్తే నాకు కావాలి నాకు కావాలని ఒకరికొకరు పోటీ పడుతూ ఉంటారు. మనకు ఆ ఆనందమే వేరు, మాటల్లో చెప్పలేము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. మీరు ఎవరైనా కానీ ఇలా పొదుపు చేసి ఇట్లా చేసినప్పుడు ఫ్యామిలీలో పిల్లలు కానీ మాకు కావాలి, మనం మాకు కావాలి, మేము అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి అనేసి చాలామంది అంటుంటారు మీలో కూడా. కాబట్టి మీరందరూ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఒపీనియన్స్, మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారు అనేది కూడా తప్పకుండా.
ఈ 2024లో ఈ డబ్బులు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది నేను ఆలోచించి దేనికి యూజ్ చేస్తున్నాను ఈ డబ్బులు అనేది కూడా నేను ఒక వీడియో రూపంలో మీకు చెప్తానండి. ఎందుకంటే నాలాగా మీరు కూడా పొదుపు చేసి ఏం చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఒక్క 5,000 ఉన్నా నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. మీరు కూడా ఏదైనా చేయాలనుకునే వాళ్ళకు ఏం చేయొచ్చు అనేది చెప్తా. మధ్యతరగతి మహిళలము ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇండివిజువల్గా మనకెవరు సపోర్ట్ చేయరండి. ఇలా ప్రతి రూపాయి మనము కూడబెట్టి పొదుపు చేసుకొని ఏదైనా సాధించాలి. నేను కూడా స్టార్టింగ్లో 5,000 రూపాయలు తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా 5,000 కోసం దాదాపు నేను 1 ఇయర్ వెయిట్ చేయాల్సింది వచ్చింది.
8,600, 8,640 రూపాయలు నోట్లు ఉన్నాయండి. 8,640 రూపాయలు. అలాగే చిల్లర వచ్చేసరికి
చిల్లర 300 చిల్లర ఉందండి. మొత్తం 9,000 రూపాయలు నేనైతే పొదుపు చేయగలిగాను, ఎమర్జెన్సీ ఫండ్ కాకుండా. మీలో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.